తర్వాత మీరు ఇక్కడ చూస్తున్నది అన్నపూర్ణ స్వర్ణ విగ్రహం. అమ్మవారు ఇంక ఈమె లేనిదే ఏ జీవులు మనుగడ సాగించలేరు. అన్నపూర్ణేశ్వరదేవి కాశీలో అన్నపూర్ణాదేవి స్వయముగా వెలిశారు కాశీ విశ్వనాథుడి సమక్షంలో. ఆమె యొక్క స్వర్ణ ప్రతిమను ఇక్కడ అందివ్వడం జరుగుతూ ఉంది. ఈ అమ్మవారికి ప్రతిరోజు మీరు వండినటువంటి వంటలో కొద్దిగా ముందుగా తీసి తన్నిగా పెట్టేసి తర్వాత మళ్ళీ మీరు ప్రసాదం తీసుకోవచ్చు. అందరూ కూడా అలాగే చేయొచ్చు. అమ్మవారికి నివేదించిన తర్వాత అది నివేదిస్తే చిన్న పాత్రలో పెట్టి నివేదిస్తే చాలా చాలా మంచిది. కాబట్టి ఈ స్వర్ణ అన్నపూర్ణేశ్వరి ప్రతిమను తెప్పించుకుని చక్కగా మీరు ఆరాధించవచ్చు. మీరు వంటగదిలో కూడా ఒక చిన్న అరలాగా పెట్టి అమ్మవారిని అక్కడ పెట్టుకుని వండిన వెంటనే కొద్దిగా తీసి అమ్మవారికి సమర్పించి తర్వాత మనం తీసుకోవడం చాలా చాలా మంచిది. అన్న వస్త్రాలకు లోటు ఉండకూడదు అనేది ప్రాచీనమైనటువంటి వేదవాక్కు. కాబట్టి స్వర్ణ అన్నపూర్ణేశ్వరి దేవి యొక్క ప్రతిమను మీరు తెప్పించుకొని ఆమె యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలని కోరుకుంటున్నాము. తర్వాత మీకు చూపిస్తున్నటువంటిది ఇక్కడ aragaja అంటారు దీన్ని. ఈ aragaja అనేది వశీకార తిలకము, వనమూలికలతో పవిత్రమైన దైవిక వస్తువులు చేసేటువంటి ఒక కాటుక లాంటిది, చాలా సుగంధభరితమైనటువంటిది. చక్కగా మీరు ఈ అరగజాన్ని తీసుకుని ఈ కనుబొమ్మలో పెట్టేస్తే చాలు, ఎక్కడ కనిపించదు. నల్లని కలర్లో పెడితే కూడా ఏదో పెట్టేశారు అనేసి భ్రమిస్తారు జనాలు కూడా. కాబట్టి అటువంటి అవకాశాన్ని ఆలోచన వేరే వాళ్ళకి ఇవ్వద్దండి. ఈ aragaja తిలకాన్ని చక్కగా ఈ కనుబొమ్మల పైన పెట్టుకోవచ్చు. మిగిలిన ఉంటే తలకిలా పూసేయచ్చు. వశీకార తిలకం అంటారు, పవిత్రమైనది, దైవికమైనది. ఈ వశీకార తిలకాన్ని పిల్లలు, పెద్దలు, అన్ని ఏజ్ల వారు, స్త్రీలు, పురుషులు అందరూ కూడా చక్కగా వాడుకోవచ్చు. కాబట్టి వశీకార తిలకము ఇది చాలా ఎక్కువ రేట్లు పెట్టి బయట అమ్మేస్తున్నారు. రెండు వందలు మూడు వందలు ఎంతతో చెప్పేస్తున్నారు. కానీ అంత కాదు ఇది. మేము జస్ట్ జస్ట్ థర్టీ రూపీస్ ఈ ఈ డబ్బానే, ఈ స్టీల్ డబ్బాతో కలిపి థర్టీ రూపీస్కి ఇస్తున్నాము. ఇందులో ఏం ఆదాయం ఉంటుందో ఆలోచించండి. ఇక్కడ ప్రజాసేవే పరమావధిగా ఆలోచించినాం కాబట్టి ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నాము. చక్కగా మీరు ఈ aragaja తిలకాన్ని, వశీకర తిలకాన్ని తెప్పించుకుంటూ తెప్పించుకుని దాని యొక్క ఫలితాన్ని పొందగలుగుతారని కోరుకుంటున్నాం. తర్వాత మీరు చూస్తున్నది ఇక్కడ javvadu సెంట్ అంటారు. javvadu అంటే పౌడర్ రూపంలో మనము చూస్తూ ఉంటాం ప్రాచీన కాలం నుంచి. చాలా పవిత్రమైనది. ఎక్కువగా దేవాలయ గర్భగుడిలోకి వెళ్తేనే వచ్చేటువంటి వాసన javvadu వాసనే. దేవతలకు చాలా చాలా ఇష్టమైనటువంటిది. అదేవిధంగా అందులో రోలాన్ తీసుకొచ్చాం. రోలాన్ పచ్చకర్పూరము ఇంకా అత్యద్భుతం సుగంధ ద్రవ్యాలు వేసి చేసినటువంటి ఈ యొక్క javvadu సెంట్ రోలాన్ ఇది చాలా తక్కువ ఖరీదు. మీరు ఆశ్చర్యపోతారు, వంద రూపాయలకు రెండు వస్తాయి.
మరి మీరు తెప్పించుకోవచ్చు. నాన్ ఆల్కహాలిక్ పర్ఫ్యూమ్స్ వాడడం శ్రేయోదాయకం. ఆల్కహాలిక్ వేసినటువంటి సెంట్లు వాడి ఆలయాలకు తెలియకుండా వెళ్తే చాలా దుష్ఫలితాలు వస్తాయి. తెలియకుండా చాలామంది అలా చేస్తారు. నాన్ నాన్ ఆల్కహాలిక్ వాడాలి. అదే మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే కూడా మేము చూపించినటువంటి ఈ aragaja తిలకము, ఈ javvadu సెంటు చాలా తక్కువ ఖర్చు, మంచి బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకోటి ఉంటే ఇవ్వని కూడా అంటారు. చాలా తక్కువ చాలా తక్కువ ఖర్చు, రేటు, అదేవిధంగా ఎక్కువ ఫలితము, చాలా చాలా సుగంధభరితంగా ఉంటుంది. కాబట్టి ఈ javvadu సెంటు మీరు ఈ ట్యూబ్స్ మీరు తెప్పించుకుని వాడుకోండి. ఇంట్లో అందరూ కూడా వాడుకోవచ్చు. కాబట్టి శుభ్రతకు సువాసనకు లక్ష్మీదేవి వస్తుంది అనేది మనకు తెలిసిన మాటే. కాబట్టి చాలా లక్ష్మీకరమైంది ఈ javvadu సెంటు తెప్పించుకుని మీరు వాడుకొని సత్ఫలితాలు పొందారు పొందుతారని ఆశిస్తున్నాను. తర్వాత మీరు ఇక్కడ చూస్తున్నది కరుంగాలి తాయెత్తు. కరుంగాలి వుడ్డుది. ఆ వుడ్డుకి అటువైపు ఇటువైపు కవచాలు వేసి మధ్యలో దారం కట్టుకోవడానికి ఒక రింగ్ పెట్టాము. ఈ కరుంగాలి తాయెత్తు, కరుంగాలి గురించి తెలియని వాళ్ళు లేరు. ఇప్పుడు అడిగి అడిగి మరీ తీసుకుంటున్నారు. కాకపోతే ఈ కరుంగాలి వస్తువులు ఎక్కువ రేట్లకు అమ్మేస్తున్నారు. కానీ కానీ ఇక్కడ ప్రతి ఒక్కరు కొనుక్కోగలిగినటువంటి రేట్లు మేము తీసుకొస్తున్నాము. ఈ ఈ కరుంగాలి వుడ్డుకు చేసినటువంటి ఈ తాయెత్తుని చక్కగా మీ పిల్లలకు నడుములో కట్టడం బెటరు. ఎగురుతుంటారు స్కూల్లో, పడిపోతూ ఉంటారు. పెద్దలు పిల్లలు అందరూ కట్టుకోవచ్చు ఈ కరుంగాలి తాయెత్తు. చాలా తక్కువ ధరకి ఇస్తున్నాము, చాలా ముచ్చటగా అందంగా చేసి మరీ ఇస్తున్నాము. కరుంగలి అంటే ఎక్కడ ఉన్న చోటంతా నెగటివ్ ఎనర్జీ దూరంగా వెళ్ళిపోతుంది. అందుకే కరుంగలికి అంత విశేషమైనటువంటి ప్రాచుర్యం రావడానికి కారణం ఆ కరుంగాలి అనేటువంటి ఆ యొక్క వస్తువు దగ్గర ఉన్నప్పుడు వ్యతిరేక శక్తి దూరంగా వెళ్తుంది. దిష్టి దోషము, నలత, పీడకలు రావడము, ఇలా వీటి కూడా నియంత్రిస్తుందని కరుంగాలికి పేరు. కాబట్టి సెలబ్రిటీస్ కానించి సామాన్యుల వరకు ఈరోజు కరుంగాలి వెంటబడుతున్నారంటే అది ప్రకృతి వరము, కాళికాదేవి శక్తి, నలుపుగా ఉన్న కాళికాదేవిని అర్థం. కాబట్టి ఈ కరుంగాలి తాయెత్తులు మీరు తెప్పించుకుని ఇంటి ఇంటిల్లిపాది అందరూ వాడుకోవచ్చు. చాలా అద్భుతమైనటువంటి తాయెత్తులు అందరికీ అందుబాటులోకి రావాలని మా ప్రయత్నము. కాబట్టి క్రింద నెంబర్కి ఫోన్ చేసి మీరు. తర్వాత మీరు చూస్తున్నది ఇంతకుముందు ఒక వీడియోలో నేను గోమతి చక్రము, ద్వారకా గోమతి చక్రము, మహారాజు గోమతి చక్రము మూడు చూపించాను. కాబట్టి ఈ మూడు ఇలా ఉంటాయి. ఇందులో ఈ గోమతి చక్రాన్ని రింగ్ మన చేతికి వేసుకున్నటువంటి అడ్జస్టబుల్, కంఫర్టబుల్గా అడ్జస్ట్ ఎంత సైజు సైజ్ చేసుకోవచ్చు. ఈ రింగ్ని ఈ గోమతి చక్రం మధ్యలో పెట్టి చేయడం జరిగింది. ఈ రింగ్స్ కూడా ఎంత అంటే అంత అమ్మేస్తున్నారు ధరలు. అవన్నీ చూసే తక్కువ ధరలకే ఎక్కువ మందికి అందించాలనే ఒక సంకల్పంతో చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. ఇది చాలా లక్ష్మీకరమైంది. ఇది వేలులో చక్కగా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు వేసుకునేది లక్ష్మీకరము, ఒక అద్భుతమైనటువంటి దైవికమైన సింబలు మన చేతిలో ఉండడము చాలా చాలా గొప్ప విషయము. కాబట్టి ఈరోజు బంగారం గ్రామ్ పదివేలు అంటున్నారు. మరి అటువంటి బంగారం కన్నా విలువైనటువంటి ఈ గోమతి చక్ర ఉంగరాన్ని ప్రతి ఒక్కరు తెప్పించుకుని వేసుకుని లక్ష్మీ అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తున్నాను.
తర్వాత మీరు ఇక్కడ చూస్తున్నవి ద్వాదశ రాశులకు మూలికా తాయెత్తులు. ఇందులో ప్రతి రాశికి సంబంధించినటువంటి మూలిక ఉంటుంది, దానికి తగినటువంటి పూజించినటువంటి విభూతి ఉంటుంది. అంటే ద్వాదశ రాశులకు పన్నెండు రకాల మూలికలు సహజ సిద్ధంగా అడవుల్లో సేకరించి ఈ మూలికను ఇందులో పెట్టి ఇవ్వడం జరుగుతుంది. ఈ మూలికా తాయెత్తులు కూడా విశేషంగా ఎక్కువ మంది తీసుకున్నారు. చాలా పవిత్రమైనవి, రాశిని బలపరిచేటువంటివి. కాబట్టి మూలికా తాయెత్తులు రాశులకు, ద్వాదశ రాశులకు మూలికా తాయెత్తులు అందివ్వడం జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళు తెప్పించుకోవచ్చు. మరి ఎక్కువ ఖర్చులు పెట్టి యంత్రాలు, నవరత్నాలు వేసుకోవాలి అనుకునే వాళ్ళు, వేసుకోలేని వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఇది సపోర్టింగ్గా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఎవరంటే ముందు మనలో ఉన్నటువంటి నెగిటివ్ని, మన చుట్టూ ఉన్నటువంటి వ్యతిరేక శక్తిని దూరం చేస్తాయి అనేదానికి మనం నమ్మి తీసుకోవచ్చు. హ్యాపీగా మీరు కింది నెంబర్కి ఫోన్ చేసి ఈ మూలికా తాయెత్తు కావాలనుకున్న వాళ్ళు మీ రాశి తెలియజేసి, మీరు మీ అడ్రస్ తెలియజేసి చక్కగా తెప్పించుకోవచ్చు. స్పీడ్ పోస్టులు మీకు నేరుగా మీకు ఇంటికి వచ్చేస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నది vaijayanti mala. ఇది శ్రీకృష్ణుల వారు రుక్మిణీదేవికి మొట్టమొదటికి ఇచ్చాడు. జయంతి అంటే విక్టరీ, విజయము, మరి విజయోత్సవము అంటారు. కాబట్టి ఏదైనా సరే జయంతి వేడుకలు అంటే విజయోత్సవ వేడుకలు అర్థం. ప్రేమకు చిహ్నంగా రుక్మిణీదేవికి శ్రీకృష్ణుల వారు మొట్టమొదటి ఇచ్చారు. మరి మహాభారత యుద్ధంలో కూడా ఒక శత్రువులు అర్జునుడి పైన వేసిన బాణానికి శ్రీకృష్ణుల వారు అడ్డుపడి ఆ బాణం ఆయన మెడలో వైజయంతి మాలగా మారిపోయిందని మనకు మహాభారతం చెప్తారు. అంత శక్తివంతమైనది ఇది. ప్రేమికులకు అదే ప్రేమతో ఎవరికైనా ఇవ్వాలనుకున్నా ఈ మాలను గిఫ్ట్గా ఇవ్వడంతో వాళ్ళ ప్రేమ విజయం పొందుతుందని పురాణాలు చెప్తున్నాయి. శ్రీకృష్ణుల వారు కూడా రుక్మిణీదేవికి ప్రేమతోనే ఇచ్చాడు. కాబట్టి చాలా లక్ష్మీకరమైనది ఈ వైజయంతి మా పూసలు. హోల్ ఆటోమేటిక్గా చెట్లోనే వస్తాయి, ఎవరు చేత్తో చే పెట్టరు. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి ప్రేమకు ప్రతిరూపమైనటువంటి ఈ వైజయంతి మాలను మీరు తెప్పించుకుని చక్కగా మీరు మంచి కృష్ణ కటాక్షాన్ని, మరి శ్రీకృష్ణ రుక్మిణీదేవుల కటాక్షాన్ని, అనుగ్రహాన్ని పొందొచ్చు. మీ యొక్క ప్రేమను ప్రతిఫలింపజేసుకోవచ్చని తెలియజేస్తుంది. తర్వాత మీరు చూస్తున్నది ఇక్కడ అత్యంత పవిత్రమైన, శక్తివంతమైన, ఎవరికి అందరికీ తెలిసినటువంటి తులసి మాల. తులసి చెక్కతో చేసినటువంటి పూసలు ఇవి. ఈ తులసి మహత్యం ఎంత అంటే మనకు ఇంకా ఎంత చెప్తే అంత తక్కువే. ఈ తులసి మాలతో పాటు తులసిలో బ్రాస్లెట్ చేతికి చక్కగా పిల్లలకు వేయచ్చు, చాలా పవిత్రము. పెద్దలు వేసుకోవచ్చు, అన్ని వయసుల వారు వేసుకోవచ్చు. తులసి చెట్టు ఎక్కడుంటే అక్కడ పిడుగులు పడవు, తులసి ఎక్కడుంటే అక్కడ దోమలు రావు, తులసి చెట్టు ఎక్కడుంటే అక్కడ అనారోగ్యాలు రావు. కాబట్టి అది విశేషమైన ఫలదాయము. అదొక కల్పవృక్షం లాంటి చెట్టుని ప్రతి ఒక్కరు ఇంటి ముందర పెట్టుకుంటారు. ఆ తులసి చెట్టుతో చెక్కతో చేసినటువంటి మాలా బ్రాస్లెట్ చాలా పవిత్రమైనవి. మీరు జపమాలగా వాడుకోవచ్చు, ధారణగా వాడుకోవచ్చు. కానీ జపమాలకు సపరేట్గా పెట్టుకోవాలి, ధారణకు సపరేట్ మాల పెట్టుకోవాలి. రెండింటికి ఒకటే వాడకూడదు. కావాలనుకున్న వాళ్ళు ఈ తులసి యొక్క పవిత్రమైనటువంటి మాలను, బ్రాస్లెట్ని చాలా తక్కువ ధరకి ఇస్తున్నాము, మీరు తెప్పించుకోవచ్చు.
తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నటువంటి మాల దేవదారు మాల. దేవదారుని ఎందుకు పేరు వచ్చిందంటే దేవతలు ఎక్కువగా ఈ చెట్ల మధ్యలో తిరుగుతారు, హిమాలయాల్లోనే ఉంటాయి ఈ చెట్లు, మరి అటువంటి అరుదైన ప్రాంతాల్లోనే ఉంటాయి అనేసి పెద్దల మాట. అందులో బ్రాస్లెట్ మాల. ఇక్కడ మన దేవదారుని వింటామే కానీ ఆ ఏకంగా అటువంటి మాలే మన దగ్గరకు వస్తుంటే ఎంత అదృష్టం అంటే దేవతా శక్తి ఎక్కువగా ఆ యొక్క ఆరాలో ఉన్నటువంటి ఈ యొక్క పవిత్రమైనటువంటి మాల ఇది. ఇది రాసులతో సంబంధం లేకుండా, జ్యోతిషం సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు వేసుకోవచ్చు. మరి దైవ సాధనలో ఉన్న వాళ్ళు, మరి ఎక్కువగా ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు అందరూ కూడా వేసుకోవచ్చు. అందులో బ్రాస్లెట్ చేతికి వేసుకోవచ్చు, మాల మెడలో ధరించవచ్చు. ధారణమాల అయితే ధారణమాలగానే పెట్టాలి, జపమాల అయితే జపమాలగానే పెట్టాలి. దాన్ని దాన్ని సపరేట్ తీసుకోవాలి. చాలా తక్కువ ధరకు పవిత్రమైనటువంటి, అత్యంత పవిత్రమైనటువంటి దేవదారు వృక్షంలోంచి తీసినటువంటి ఈ మాలను మీరు తీసుకుని దైవశక్తికి దైవానుగ్రహం పొందుతారని ఆశిస్తున్నాను. తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నటువంటి మాల దేవదారు మాల. దేవదారుని ఎందుకు పేరు వచ్చిందంటే దేవతలు ఎక్కువగా ఈ చెట్ల మధ్యలో తిరుగుతారు, హిమాలయాల్లోనే ఉంటాయి ఈ చెట్లు, మరి అటువంటి అరుదైన ప్రాంతాల్లోనే ఉంటాయి అనేసి పెద్దల మాట. అందులో బ్రాస్లెట్ మాల. ఇక్కడ మన దేవదారుని వింటామే కానీ ఆ ఏకంగా అటువంటి మాలే మన దగ్గరకు వస్తుంటే ఎంత అదృష్టం అంటే దేవతా శక్తి ఎక్కువగా ఆ యొక్క ఆరాలో ఉన్నటువంటి ఈ యొక్క పవిత్రమైనటువంటి మాల ఇది. ఇది రాసులతో సంబంధం లేకుండా, జ్యోతిషం సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు వేసుకోవచ్చు. మరి దైవ సాధనలో ఉన్న వాళ్ళు, మరి ఎక్కువగా ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు అందరూ కూడా వేసుకోవచ్చు. అందులో బ్రాస్లెట్ చేతికి వేసుకోవచ్చు, మాల మెడలో ధరించవచ్చు. ధారణమాల అయితే ధారణమాలగానే పెట్టాలి, జపమాల అయితే జపమాలగానే పెట్టాలి. దాన్ని దాన్ని సపరేట్ తీసుకోవాలి. చాలా తక్కువ ధరకు పవిత్రమైనటువంటి, అత్యంత పవిత్రమైనటువంటి దేవదారు వృక్షంలోంచి తీసినటువంటి ఈ మాలను మీరు తీసుకుని దైవశక్తికి దైవానుగ్రహం పొందుతారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది మీకు తెలియనిది కాదు, ఇది అందరికీ సుపరిచితమే. మరి ఇక్కడ ఎందుకు మరి తెలిసినా కానీ మళ్ళీ నేను ప్రత్యేకంగా చెప్తున్నానంటే ఎవరూ అందించినంత రేటుకి తక్కువ ధరకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇందులో బ్రాస్లెట్ కూడా ఉంది. ఇది వేలకు వేలు అమ్ముతున్నారని అందరికీ తెలుసు. ఆన్లైన్లో చూస్తే కేవలం నాలుగు వందల రూపాయలకే జస్ట్ ఫోర్ హండ్రెడ్ karungali mala, original karungali mala. ఇది ఆశ్చర్యం, ఎందుకంటే ఇప్పటికి మేము కొన్ని వేల మందికి ఇవ్వడం జరిగింది. హ్యాపీగా తీసుకున్నారు కస్టమర్స్. ఎక్కడో రేట్ ఎక్కువ చెప్తేనే ఒరిజినల్ అనుకుంటున్నారు, అలా ఏం కాదు. మేము ఎక్కువ మంది పోవాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి మా యొక్క ప్రయత్నంలో భాగంగానే ఇది తెలియజేస్తున్నాం. నాలుగు వందలకే karungali mala, రెండు వందలకే కరుంగలి బ్రాస్లెట్, రెండు కలిపితే ఆరు వందలు, ఒక మాలకే రెండు వేల రూపాయలు ఇస్తున్నారు.
థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నారు. రకరకాల రేట్లు, అంత అవసరం లేదు. ఇక్కడ మాకు ఇక్కడ వచ్చే ఆదాయాలు కాదు, ఎక్కువ మందికి మేము ఉపయోగపడ్డామనేది మా ఆదాయం అనేసి మీకు ఇప్పటికే అర్థమవుతుంది. కాబట్టి నాలుగు వందల రూపాయలకే karungali mala, ఇది రెండు వందల రూపాయలకే బ్రాస్లెట్టు, ఆరు వందలకే karungali mala బ్రాస్లెట్టు. మీరు ఈ వీడియో చూసి కింద నెంబర్కి ఫోన్ చేసి తెప్పించుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా గిఫ్ట్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇవ్వండి. మేము మీరు మీ ఫ్రెండ్స్, బంధువులు ఎవరికైనా సరే ఇవ్వచ్చు. తక్కువ ధరలో ఎక్కువ మందికి మీరు కూడా మంచి దైవశక్తి ఇచ్చిన వాళ్ళు అవుతారు. తెప్పించుకుంటారని ఆశిస్తున్నాం. ఇప్పుడు చూస్తున్నది సెంగాలి అంటే ఎరుపుగా ఉన్న కాళికాదేవి. కరుంగాలి అంటే నలుపుగా ఉన్న కాళికాదేవి, సెంగాలి అంటే ఎరుపుగా ఉన్న కాళికాదేవి. చాలా శక్తివంతమైనది, కరుంగాలి కన్నా శక్తివంతమైనది. ఈ సెంగాలి మాలను మీకు ఎయిట్ ఎంఎం ఈ మాల మీకు ఆరు వందల రూపాయలకి అందివ్వడం జరుగుతుంది. ఇందులో మీకు బ్రాస్లెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది మూడు వందల రూపాయలు మీకు కొరి విత్ కొరియర్ ఛార్జ్. ఇక్కడ విశేషం ఏమంటే నాలుగు వందల రూపాయలు మీరు ఆర్డర్ చేస్తే సౌత్ ఇండియాకు ఫ్రీ షిప్పింగ్, ఒరిజినల్ sengali mala. కాబట్టి మీరు ఈ sengali mala కూడా తెప్పించుకోవచ్చు. రక్త ప్రసరణ బాగుంటుంది, మీ దరిదాపులకి నెగటివ్ శక్తి రాదు. చాలా చాలా విశేషమైనది. మీరు నెట్లో కూడా కరుంగాలి బెనిఫిట్స్, సెంగాలి బెనిఫిట్స్ అని కొడితే ఆటోమేటిక్ మీకే తెలుస్తుంది దీని యొక్క శక్తి ఎంత అనేది. కాబట్టి తక్కువ ధరలకి ఇవ్వాలనేది మా ఉద్దేశం. కాబట్టి మీరు తెప్పించుకుని దీని ఫలితాన్ని పొందుతారని ఆశిస్తున్నాం.